Hi, how are you all? Welcome to my 5 Elements channel. ఈరోజు నేను ఆల్మండ్ పౌడర్ చేసుకుంటున్నానండి. ఈ బాదం మిల్క్ అంటాం కదా, అది తయారు చేసుకుంటున్నాను హోమ్ మేడ్. ఈ బాదం మిల్క్ హాట్గా తాగొచ్చు, లేదా చిల్లుగా కోల్డ్గా తాగొచ్చు. వింటర్లో అయితే హాట్గా తాగొచ్చు, వింటర్లో సమ్మర్లో అయితే కోల్డ్గా తాగొచ్చు. అండ్ ఈ పౌడర్ని స్మూతీస్లో కూడా వేసుకోవచ్చండి. మిల్క్కి సబ్స్టిట్యూట్గా ఈ మిల్క్ పౌడర్ని కూడా, బాదం పౌడర్ని కూడా వాడుకోవచ్చు. నేను స్మూతీస్కి వాడుకోవడం కోసము ఈ పౌడర్ని తయారు చేస్తున్నాను. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే, మెయిన్ మనకి బాదం కావాలి. బాదం 1 కప్పు, క్యాష్యూస్, పిస్తా మీకు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. Mostly pista and kaju half cup ఉంటాయి. సో అండ్ తర్వాత మనకి ఫ్లేవర్ కోసము ఇలాచి అండ్ యాలకులు, కొంచెం కలర్ కోసము లైట్గా మన టర్మరిక్ పౌడరు, అది కూడా ఆప్షనల్ అండి, కావాలంటే అది వేసుకోవచ్చు, లేదంటే మీకు కలర్ మంచి కనిపించాలంటే లైట్ ఎల్లో కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మనకి హెల్తీ వేలోనే కలర్ సెలెక్ట్ చేసుకున్నాను, టర్మరిక్ పౌడరు. అండ్ షుగరు, ఇది రా షుగరు. సో మీకు కావాలంటే ఇదిగోండి రా షుగరు, మీకు కావాలంటే వైట్ షుగర్ కూడా వాడుకోవచ్చు. ఇది నేను హాఫ్ కప్ తీసుకున్నాను, మా ఫ్యామిలీకి ఎంత షుగర్ తింటారో అంత తీసుకున్నాను. మీరు కావాలంటే ఇక్కడ ఎక్స్ట్రా ఒక 1 కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సాఫ్రాన్ అండి, ఇది కొంచెం మంచి కలరు ఫ్లేవర్ రావడం కోసము మనకి పౌడర్కి. అండ్ ఇది మిల్క్ పౌడర్. మిల్క్ పౌడర్ వచ్చి ఒక 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఉంటే ఇంట్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవండి మనకు కావాల్సినవి చూడండి. సో మనం దీనికి నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనము ఆల్మండ్స్ని, క్యాషు, పిస్తాని డ్రై రోస్ట్ చేసుకోవాలి వితౌట్ ఆయిల్. సో ఒక ప్యాన్ పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నానండి. కొంచెం హై పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం 1 కప్ ఆల్మండ్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి అండి. హైలో ఫ్రై చేసుకోకూడదు. హైలో ఫ్రై చేసుకున్నామంటే తొందరగా బర్న్ అయిపోయి ఇన్సైడ్ ఆల్మండ్స్ కుక్ అవ్వవు. సో మనం దీనికి ఒక 5-10 మినిట్స్ పడుతుంది. మనం డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇదిగోండి, నేను నా ఆల్మండ్స్ ఇలా ఫ్రై అయిపోయినాయి. మనం ఇలా కావాలంటే వన్ ఒకటి తీసుకొని ఇట్లా ఇలా బ్రేక్ చేసి చూడొచ్చు. ఇలా చూడండి, ఇన్సైడ్ ఇట్లా మంచిగా బ్రేక్ అయినాయి. సో ఇప్పుడు వీటిని నేను వేరే బౌల్లోకి మార్చుకొని క్యాష్యూస్ కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు క్యాష్యూస్ అండ్ పిస్తా కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఒక 2-3 మినిట్స్ పడుతుంది. క్యాష్యూస్ పిస్తా లో ఫ్లేమ్లో ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇవి కూడా కొంచెం మంచి డ్రై రోస్ట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకొని ఇవి బాగా కూల్ అయిపోవాలండి, అసలు హాట్ ఉండకూడదు. ఎంత చక్కగా కూల్ అయిపోయిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఆల్మండ్స్ని ఒక బౌల్లోకి మార్చుకున్నాను, క్యాషు పిస్తా ఒక బౌల్లోకి పెట్టుకున్నాను. ఇవి బాగా కూల్ అయిపోవాలండి, అసలు డ్రై ఉండకూడదు మనం మిక్సీ చేసుకునేటప్పుడు. సో ఒక 10 మినిట్స్ వీటిని అట్లా పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మిక్సీ వేసుకుని చూపిస్తాము. ఇప్పుడు మనము పౌడర్ని మిక్సీ చేసుకుందాము. ఫస్ట్ మిక్సీ జార్లో షుగర్ అండి, ఇది మనం షుగర్ వేసుకుందాము. కావాలంటే మీరు ఇంకా మోర్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, నేను హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. ఇక్కడ వన్ మోర్ కప్ కూడా, హాఫ్ కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్పు ఆల్మండ్స్కి 1 కప్ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే హాఫ్ కప్ వేసుకున్నాను. మనం మిల్క్ బాదం మిల్క్ చేసుకునేటప్పుడు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా మనకి రుచికి సరిపడంత షుగర్ యాడ్ చేసుకొని మిల్క్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఇలాచీ వచ్చి నేను ఒక 3 వేస్తున్నానండి. నాకు ఇది ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం లేదు బాదం పాలు. కావాలంటే మనకి ఈ ఇలాచీ యాలకులు వద్దనుకుంటే బాదాం ఎసెన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. I think బాదాం ఎసెన్స్ ఇంకా చాలా బాగుంటుంది అనిపిస్తుంది, బట్ ప్రస్తుతం నా దగ్గర లేదు. అందుకే నేను ఈరోజు ఇలాచీ వాడుకుంటున్నాను. ఒక 3 వేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇందులో సాఫ్రాన్ ఇది కూడా వేసేసుకుని ఇదిగోండి చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. దాన్ని షుగరు మిక్సీ చేసుకుని వచ్చాను. దీంట్లో ఇప్పుడు నేను ఈ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి మిక్సీ చేసుకుంటాను. మిల్క్ పౌడరు షుగరు మంచిగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు నట్స్ కూడా వేసుకొని నేను ఇదిగో నట్స్ కూడా ఇలా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుంటాను. ఇవి మంచిగా కంప్లీట్గా చల్లారిపోయాయండి, అసలు వామ్ కూడా లేవు. ఇలా ఉంటే మనకి బాగుంటుంది. లేకపోతే కొంచెం హాట్ ఉన్నా కూడా అది మనకి ఆ పౌడర్ కొంచెం వెట్ లాగా అయిపోతుంది. సో మనం మిక్సీ చేసుకునేటప్పుడు ఆన్ ఆఫ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా మనం గ్రైండ్ చేయకూడదు. కంటిన్యూస్గా గ్రైండ్ చేసామంటే అది మిక్సీ అది మన ఆల్మండ్స్లో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం అది వెట్ ఫామ్ అయ్యి కొంచెం ముద్దగా అయిపోతుంది. అందుకని కొంచెం జాగ్రత్తగా మిక్సీ చేసుకోవాలి. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకున్నాను నేను. ఇలా చూడండి, ఇలా కోర్స్గా చేసుకున్నాను. ఇలా పౌడర్ పౌడర్గా కాకుండా కొంచెం లైట్ కోర్స్గా ఉంది. ఇలా చూడండి, పట్టుకుంటే చూసారా ఆయిల్ కూడా వస్తుంది. సో దీనిని మనము కావాలంటే ఈ ప్రాసెస్లో ఇక్కడే మనం దీనిని లడ్డూలుగా కూడా చేసుకోవచ్చు. మంచిగా నట్ లడ్డు బాగుంటుంది. ఇలా కట్టేస్తే లడ్డు వస్తుంది. కొంచెం మనం హ్యాండ్స్కి కొంచెం గీ అప్లై చేసుకొని ఇట్లా లడ్డు చుట్టుకోవచ్చు. సో నేను అప్పుడు అది చేయట్లేదు కాబట్టి ఇలా పౌడర్గా వేస్తున్నాను. దీంట్లో కొన్ని నేను ఇలా కట్ చేసుకొని పౌడర్ చేసుకున్నాను. వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి మనం తర్వాత మిల్క్ బాయిల్ చేసుకునే అలాంటి టైంలో ఇది చూడ్డానికి మనకి పలుకులు తగులుతూ బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ పౌడర్ని కంటైనర్లో పెట్టుకొని మీకు చూపిస్తాను. ఇలా ఒక కంటైనర్లో వేసుకున్నానండి, గ్లాస్ జార్లో. ఇది ఇదిగోండి, ఇలా ఇది ఈ పౌడర్ని మనము ఎప్పుడు హాట్ బాదం మిల్క్ చేసుకోవాలనుకుంటే అప్పుడు ఇలా ఒక 2 table spoon 3 table spoon depends మనం ఎంతమందికి చేస్తున్నామని. అది బాయిలింగ్ మిల్క్లో వేసేసి మిక్స్ చేసుకొని కొంతసేపు మనం బాయిల్ చేసుకున్నామంటే మన హాట్ బాదం మిల్క్ రెడీ అయిపోతుంది. లేదు కోల్డ్ మిల్క్తో కావాలి అనుకుంటే కోల్డ్ మిల్క్లో ఇది పౌడర్ని ఒక 2-3 టేబుల్ స్పూన్ మిక్స్ చేసుకొని ఐస్ వేసుకొని మిక్స్ చేసుకొని చిల్డ్గా కూడా తాగొచ్చు. బట్ నేనైతే దీనిని హాట్ మిల్క్తోనే ప్రిఫర్ చేస్తాను. ప్రస్తుతం వింటర్ సీజన్ కాబట్టి ఏదైనా హాట్గా తాగాలనిపించినప్పుడు ఇలా ఇది చేసుకొని తాగడం బెస్ట్ అనిపిస్తుంది. సో నేను లాస్ట్ టైం దీన్ని ప్రిపేర్ చేసినప్పుడు నాకు ఆల్మోస్ట్ 6 మంత్స్ ఉండిందండి. కాకపోతే దీన్ని మనం ఎయిర్ కంటైనర్లో మంచి టైట్ కంటైనర్లో పెట్టుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అవుట్ సైడ్ పెట్టద్దు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్మెల్ లేకుండా మంచిగా బాగుంటుంది. అవుట్ సైడ్ పెట్టామంటే ఆయిలీ స్మెల్ వచ్చేస్తుంది. సో ఇదండి మన బాదం పౌడరు. దీన్ని నేను హాట్ మిల్క్లో బాయిల్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందో. నేను ఇప్పుడు మీకు హాట్ మిల్క్లో బాదం పౌడర్ని కలుపుకొని బాదం మిల్క్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను, సాస్ ప్యాను. దీంట్లో 1 కప్ మిల్క్ పెట్టుకుని బాయిల్ చేసుకుంటాను. తర్వాత మీకు పౌడర్ మిక్స్ చేసి ఎలా చేయాలో చూపిస్తాను. మిల్క్ బాయిల్ అవుతున్నాయండి. దీంట్లోకి నేను తయారు చేసి పెట్టుకున్న బాదం పౌడర్ని ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది 1 కప్ మిల్క్. సో చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుందాము. కొంచెం దీనిని బాయిల్ చేయనిద్దాం. ఇది కొంచెం బాయిల్ అవ్వాలండి. బాదం మిల్క్ చూసారా బాయిల్ అవుతున్నాయి. నేను ఇంకొక 1 మినిట్ అలా బాయిల్ చేసేసుకొని స్టాప్ చేసేస్తాను. ఎందుకంటే మన బాదం పౌడరు మంచిగా దాంట్లో కుక్ అవుతుంది. సో అట్ the same కొంచెం థిక్నెస్ కూడా వస్తుంది మిల్క్కి. సో అందుకోసం నేను కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేస్తున్నాను. చూడండి, మన బాదం మిల్క్ నేను గ్లాస్లో సర్వ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో బాదం మిల్క్. మిక్స్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా కోర్స్ పౌడర్ వేసాం కాబట్టి మనకి మిల్క్ పౌడర్ కూడా అట్లా మనకి మనం మిల్క్ తాగుతున్నప్పుడు మనకు తగులుతూ ఉంటుంది. సో దాన్ని బాదం మిల్క్ రెడీ అయిపోయినాయి హాట్ హాట్గా. సో వింటర్ సీజన్ కాబట్టి మనం ఇలా బాదం మిల్క్ తీసుకోవచ్చు. అలా కొంచెం మనం టర్మరిక్ పౌడర్ కూడా యూజ్ చేసుకున్నాం కాబట్టి సో మనకి ఏదైనా త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కొంచెం కోల్డ్గా అనిపించినప్పుడు ఇలాంటి ఈ పౌడర్ వేసుకొని తాగితే మనకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. కొంచెం సోర్ త్రోట్ అలాంటివి ఉన్నా కూడా మంచిగా అనిపిస్తుంది. సో ఇదన్నీ మన ఫైనల్గా బాదం మిల్క్ మీకు ఇలా నేను తయారు చేసుకున్నాను. ఇది నేను పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. నాకు ఇది ఒక 3 to 4 months దాకా ఈ పౌడర్ వస్తుంది. మా ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా ఏదైనా కొంచెం లోగా అనిపించినప్పుడు నేను అప్పుడప్పుడు ఈ మిల్క్ చేసి ఇస్తూ ఉంటాను వాళ్ళకి, వాళ్ళు తాగుతూ ఉంటారు. వింటర్లో అయితే యాజ్ యూజువల్ కోల్డ్గా తాగొచ్చు ఆ పౌడర్ వేసుకొని మనం చిల్లుగా. ప్రస్తుతానికైతే కోల్డ్ వెదర్ కాబట్టి నేను హాట్గానే సర్వ్ చేస్తున్నాను. సో ఇది కానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొంచెం నా ఛానల్ని చూసి నాకు సపోర్ట్ చేయండి. నచ్చితే కామెంట్స్ కూడా పెట్టండి. Thank you everyone. ఎవరైతే నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారో అందరికీ. See you in next video.